ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి అలాగే Vinayaka Chavithi శుభాకాంక్షలు కూడా. Vinayaka Chavithi విశిష్టత ఏంటి, పాటించాల్సిన విధి విధానాలు, పూజా విధానాలు ఎలా ఉంటాయి, ఈ Vinayaka Chavithi నవరాత్రులలో ఏమేం ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి, అవి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నంలోనే మన హిట్ టీవీ స్టూడియోలో మరి అందరికీ హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఇష్టమైనటువంటి అమ్మగారు ఉన్నారు, నాగమణి గారు, శ్రీ జగద్గురు పీఠ చైర్మన్ నాగమణి గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామా మరి. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
మా హిట్ టీవీ తరఫున, హిట్ టీవీ ప్రేక్షకుల తరఫున Vinayaka Chavithi శుభాకాంక్షలు.
మంచిదండి. మా త్రితిరిపీఠం నుంచి హిట్ టీవీని చూస్తున్న ప్రేక్షకులకి, అలాగే యాజమాన్యం వారికి, ఇక్కడ పనిచేస్తున్న సభ్యులందరికీ కూడా Vinayaka Chavithi మరియు భాద్రపద మాసంలో ఏవైతే విశేషమైన పుణ్యతిథులు, నక్షత్రాలు ఉన్నాయో వాటన్నిటి గురించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తప్పకుండా తప్పకుండా అమ్మా. ఎందుకంటే మరి 2025 సంవత్సరంలో Vinayaka Chavithi వచ్చింది. Vinayaka Chavithi అంటే అందరికీ ఇష్టం, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మంది అందరికీ కూడా. ఎందుకంటే గల్లీ గల్లీకి గణేషుని పెట్టుకుంటారు, అంగరంగ వైభవంగా 9 రోజులు నవరాత్రులు జరిపించుకుంటారు. మరి ఈ Vinayaka Chavithi విశిష్టత, పూజా విధి విధానాలు ఎలా పాటించాలంటారు?
చాలా మంచి విషయం అండి. భాద్రపద మాసం అంటేనే మనకి ఈ తెలుగు మాసాల్లో ఆరో మాసం. తర్వాత ఎక్కడెక్కడ చెట్లు అన్నీ కూడా పుష్పించి, అందులో రైతు పరంగా కూడా చూసుకుంటే పంటలన్నీ కొద్దిగా అపరాలన్నీ చేతికొచ్చే చాలా ముఖ్యమైన మాసం అన్నమాట. పౌర్ణమి తిథి అనేది పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు కలయికతో వచ్చే పౌర్ణమి తిథి రావటం వల్ల మనకి భాద్రపద మాసం అనేది ఏర్పడింది. ఈ భాద్రపద మాసం ఏర్పడటం మొదట్లోనే మనకి వర్షాలు ఇవన్నీ కొద్దిగా ప్రకృతి కూడా మార్పులు చెందుంటుందమ్మా. అందుకని కొద్దిగా మనకి ఏదైనా అనారోగ్య సమస్యలు కూడా వచ్చే ఇది ఉంది. కాబట్టి ఈ విఘ్నాలన్నీ తొలగి, అనారోగ్య సమస్యలన్నీ తొలగి, ప్రకృతి వైపరీత్యాలు కూడా కొన్ని కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ మనం తట్టుకుని ఉండాలంటే ప్రప్రథమంలోనే మనం గణపతిని ఆరాధనగా చేసుకోవటం, దాన్నే Vinayaka Chavithi పండగగా చేసుకోవటం, నవరాత్రులుగా మనం దీన్ని 9 రోజులు అతి ఉత్సవంగా చేసుకోవటం అనేది జరుగుతుంది.
అవును, పరిగణిస్తారు. నిజం.
ఇది మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా, అసలు ప్రపంచవ్యాప్తంలో మనకి సకల దేవతలు ఉన్నా కూడా వినాయకుణ్ణి ఆరాధించని రాష్ట్రం అంటూ ఉండదండి.
అంత గొప్పదన్నమాట Vinayaka Chavithi అనేది.
అవును. అవును. ఏ పూజ చేసినా ముందుగా ఆయనకే కదా! ఆయనకి చేసిన తర్వాత ఏ దేవుడికైనా చేయాల్సిందే ఖచ్చితంగా.
అవునండి. ఒక భాష గురించి కానీ, లేకపోతే ఆ కులం ఈ కులం అని కానీ అదన్నీ లేకుండా అన్ని రాష్ట్రాలు ఆచరించే గొప్ప మహత్తరమైన పండగ Vinayaka Chavithi.
అవును. హ్మ్. అవును.
ఇంకొకటి, కొన్ని కొన్ని పండగలు ఈ తమిళులు బలాన్ టైంలో చేస్తారు, లేకపోతే కన్నడ వాడు బలాన్ టైంలో చేస్తారని ఒక కొంత మార్పులు చేర్పులు ఉన్నాయి సంవత్సరాది పండగ కానీ ఏదైనా.
హ్మ్. అవును. అవును. అవును.
కానీ ఒక Vinayaka Chavithi పండగలోనే ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా మనం చేసుకోవటం అనేది జరుగుతుంది.
నిజంగా.
చాలా మంచి గొప్ప పండగమ్మ. పిల్లలు, ముఖ్యంగా పిల్లలు, చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ <laughs> అవును కదా, గణపతి బప్ప గణపతి బప్ప అంటూ వాడు చేసుకోవటం జరుగుతుంది.
హ్మ్. పిల్లలకి చాలా ఇష్టం. <chuckles> గణపతి పండుగంటే. అవును. నిజమే అమ్మా. కానీ ఈ పూజ విధి విధానాలు ఎలా పాటించాలంటారు?
అన్ని పూజా విధానాలకు మళ్ళీనే Vinayaka Chavithi అనేది కూడా ఒక వ్రతం.
హ్మ్. హ్మ్.
Vinayaka Chavithi పూజ కాదు, ఒక వ్రతం. ఋషి పరంపరగా మనకి ఈ వ్రతం అనేది మనకి వచ్చిందనమాట.
హ్మ్.
సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు భక్తులకి. ఎందుకంటే ఆయన కొడుకుని చూసి చంద్రుడు నవ్వటం వల్ల, తద్వారా ఎవరైతే చవితి నాడు చంద్రుడిని చూస్తే నీలాపనిందలకు గురవుతాడని పార్వతీదేవి శాపం ఇచ్చిందో, తద్వారా శమంతకమణి కృష్ణ వృత్తాంతం ఇదంతా ఉంది కదమ్మా.
అవును. హ్మ్.
కాబట్టి అప్పుడు కృష్ణుడు చెప్పాడు, ఏమంటే మహానుభావ, నువ్వు శ్రీకృష్ణ పరమాత్మవి, ఈ శమంతకమణి దొంగతనం నీ మీద పడ్డా, ఈ నీలాప నింద అయినా కూడా నువ్వు కాబట్టి తట్టుకుని దీన్ని తీసుకున్నావు, దాన్ని నిరూపణ చేశావు.
హ్మ్. హ్మ్. అవును.
మామూలు జనానికి మా వల్లే ఎలా అవుతుంది అన్నప్పుడు ఈ భాద్రపద మాసంలో వచ్చే ఈ చవితి రోజున, అందులోనూ స్వామి హస్తా నక్షత్రంలో పుట్టారు వినాయకుడు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ రోజున గనక Vinayaka Chavithi పండగ చేసుకుని ఏదైతే శమంతకమణి వృత్తాంత కథ ఉందో దాన్ని కథగా చెప్పుకుని ఆ అక్షింతలు గనక మీ నెత్తి మీద వేసుకుంటే ఎవరికైనా నీలాప నిందలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలో కానీ, లేకపోతే వ్యాపార పరంగా కూడానండి, ఏమన్నా వ్యాపార సంస్థల్లో కానీ నలుగురు కలిసి పెట్టుబడులు పెట్టారనుకోమ్మా, ఎప్పుడైనా డబ్బుల విషయంలో కానీ సొమ్ము విషయంలో కానీ కొన్ని నీలాప నిందలు మనం చేయకపోయినా కూడా భరించాల్సి పడవలసిన పరిస్థితి మనకు వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి పరిస్థితులు జనులకు వస్తాయని ముందు చూపుతోనే మనకి ఋషులు మహత్తరమైన వ్రతాన్ని మనం ఆచరించుకోమని చెప్పారు.
అవును.
ఆ వ్రతాన్ని మనం వినాయకుడిని యథావిధిగా నియమనిష్టలతో షోడశోపచారాలతో పూజ చేసుకుని, అందులోనూ ఈ ఋతువు మారిందని అన్నాం కాబట్టి వినాయకుడు గజముఖుడు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా ఏంటంటే ఈ పూజలో పాల వెల్లిన ఒకటి మనం నిర్మించుకుని ఏవైతే మనకి ఈ పత్రాలన్నీ దొరుకుతాయో ఆ పత్రాలు పచ్చని పందిరి వేసినట్టు అన్నమాట వేసి ఆ పత్రాలతో పూజించటం అనేది చాలా విశేషం.
హ్మ్. అవును. చాలా విశేషం.
ఒక్కొక్క పత్రానికి ఒక్కొక్క విశేషం ఉంది కాబట్టి పత్రాలతో పూజించారు.
అవును. అవును.
చూడండి, గజముఖుడు కాబట్టి ఏ పత్రాలు రకరకాలుగా వాడి మీరు పత్రాలతో పూజ చేయండి అని. అట్లాగే స్వామి ఉండ్రాళ్ల ప్రియుడు, పాయసాన్న ప్రియుడు కాబట్టి ఆ రోజున పార్వతీ అమ్మవారు ఇవన్నీ చేసి కొడుక్కి తినిపించుకుంది బుజ్జి గణపయ్యకి.
అవును.
కాబట్టి మనం ఆ ప్రసాదాలన్నీ కూడా చేసి స్వామివారికి నైవేద్యం పెట్టుకోవటం, ఈ కథ చెప్పుకోవటం, మనం సొంతంగా చదువుకోవటం కానీ లేకపోతే బ్రాహ్మణ ద్వారా చదివించుకోవటం కానీ చేసి అక్షింతలు వేసుకుని ఈ చవితి నాడు చంద్రుడు కనిపిస్తాడు కదా, అప్పుడు చంద్రుని చూడాలి కానీ ముందు చూడకూడదు.
అవును. ముందు చూడకూడదు.
అక్షింతలు వేసుకుని చూడండి, చూడకపోండి. ఒకవేళ ఆకస్మికంగా మనం చూసినా కూడా ఇక తప్పనేది ఉండదు.
అంటే చూస్తే ఒకవేళ ఎలాంటి కష్టాలు వస్తాయంటారు? అంటే దానివల్ల ఏంటి నష్టం?
ఏంటంటే అదే కదమ్మా, మనకి ఇప్పుడు ఆ నవ్వేసరికి పాపం ఆ రోజున బొజ్జగణపై పుట్టాడు. ఆయన పుట్టినరోజు అమ్మ చేసుకుంటోంది పార్వతీదేవి. బాగా అన్ని ఆయనకి ఆధిపత్యం ఇచ్చారు, మన దేవతలందరి మీద గణాధిపత్యం అనేది ఇచ్చారు.
అవును.
ఇచ్చినప్పుడు ఈ దేవతలు ఋషులు అందరూ కలిసి ఒక అద్భుతమైన పండగను చేసుకున్నారు. చేసుకున్నప్పుడు అందరు కలిసి ఆయనకి అన్ని పెట్టారు. బొజ్జ నిండా పెట్టేసరికి ఆ భారం పడలేక పాపం స్వామి ఈ సంధ్యాకాల టైంలో అటు ఇటు తిరుగుతున్నాడు. తిరుగుతుంటే చంద్రుడు చూసి నవ్వాడు, నెలవంక చంద్రుడు చూసి నవ్వాడు. నవ్వటం వల్ల ఆయనకి దిష్టి తగిలింది. దిష్టి తగిలి బొజ్జ పగిలిపోయి ఉండ్రాళ్ళు అవన్నీ బయటకు వచ్చినాయి. అందుకనే నరుడు కంటికి నల్లరాయి బద్దలవుతుంది, దిష్టి తగులుతుంది అని అంటారు.
అవును. అవును.
దిష్టి దెబ్బలు ఉన్నాయి అంటానికి ఇది ఒక నిదర్శనం, ఈ వినాయకుడి దగ్గర నిదర్శనం. అప్పుడు అమ్మకి కోపం వచ్చింది, పార్వతీదేవికి కోపం వచ్చి, నా బిడ్డను చూసి నువ్వు నవ్వుతావా, కాబట్టి ఈ చవితి రోజు నిన్నెవరైతే చూసి దర్శనం చేసుకున్నారో చంద్రుని చూసి వాళ్ళు నీలాప నిందలకు గురవుతారని శపించేసింది. <laughs> శపించడం వల్లే మన కృష్ణయ్య కూడా ఆవు పాలు పిండుతుంటే ఆ గోక్షీరంలో ఈ చవితి నాడి చంద్రుడిని చూడటం వల్ల అప్పుడే ఆయన ఉలిక్కిపడ్డాడు.
<chuckles>
ఆహా, అంటే ఆ పార్వతీదేవి ఇచ్చిన శాపం కదా, అయ్యో నాకేదో ఉంది విపత్తు, నేను ఈ చవితి రోజు నేను పాలకుండలో నేను చంద్రుడిని చూశాను అనని రుక్మిణీదేవి చెప్పేశాడు అప్పుడే ఆయన, నాకేదో ఉంది అని. తద్వారా ఈ శమంతకమణి ఆయన అంతకు పూర్వం అడగటము, ఆ శమంతకమణి పోవటము, మళ్ళీ ఆయన తీసుకొచ్చి అప్పని ఈయనే తీశారని నీలాప నిందలకు గురి కావటము, తర్వాత ఆ నీలాప నిందలు పోవాలంటే జనులు అడిగినప్పుడు ఈ కథ వృత్తాంతం అంతా చెప్పి ఇలా చేసుకోమని శ్రీకృష్ణుల వారు మనకి చెప్పింది అనమాట.
తప్పకుండా మంచి స్టోరీ చెప్పారు. మరి ఇందాక మీరు కూడా అన్నారు.